ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. అయితే భగవంతుడు మరియు ప్రపంచ వినాశనం గురించి తెలుసుకుంటున్నాం కదా. మరి దాని గురించి ఏం ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందామా? దాదా అనుభవాలు, సాక్షాత్కారాలు ఏమయ్యాయి అని. దాదా సాక్షాత్కారం చేసుకున్న మరో దృశ్యం ప్రపంచ మహావినాశనం. అతి శక్తివంతమైన బాంబులను తయారు చేసి వాటిని ఉపయోగించడం, అమెరికా రష్యాల మధ్య యుద్ధం జరగడం దాదాకి సాక్షాత్కారం అయ్యిందనమాట. అయితే విధ్వంసకర శక్తి ఉన్న అణుబాంబుల కారణంగా ప్రపంచమంతా ఒక క్షణంలో మాడి మసిగా మారిపోవడం దాదా చూశారు. అగ్ని బాంబులు పడుతున్నాయి, పట్టణాలు అగ్నిలో మండిపోతున్నాయి, భరింపరాని అగ్ని జ్వాలలు ప్రతి చోట ఎగిసి పడుతున్నాయి. ఐదు వేల సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధంలోని ఏ అస్త్రాలను అయితే ప్రయోగించారో బ్రహ్మాస్త్రములు మరియు అవే ఇప్పుడు ఆ యుద్ధము మళ్ళీ రాబోతుందన్న దాదా అర్థం చేసుకున్నారు. ఈ యుద్ధం వలన యూరోప్ మరియు అమెరికా పూర్తిగా వినాశనం అవడం దాదా చూశారు. దాదాకు ఈ సాక్షాత్కారం కలిగిన సమయానికి అమెరికా ఇంకా తన మొదటి అణుబాంబులను మరియు నాగసాకిలపై ప్రయోగించలేదు. అప్పటికి రష్యా మరియు అమెరికా మిత్ర దేశాలు. అయితే దాదా ఏమంటున్నారంటే, విరుద్ధంగా జర్మనీ, జపాన్ దేశాలు ఉండేవి. కానీ భగవంతుడు అనుగ్రహించిన ఈ దృశ్యంలో ఈ రెండు మిత్ర దేశాలు అన్నమాట. ఏంటి? Russia, America. అయితే శత్రు దేశాలుగా మారుతాయని వారు ప్రారంభించబోయే ప్రపంచ యుద్ధం చివరి యుద్ధమని స్పష్టంగా ఉంది. ఎందుకంటే అప్పుడు కనీసం శవాన్ని పూడ్చిపెట్టడానికి ఈ భూమి మీద ఒక్కరు కూడా మిగిలి ఉండరు. శవాలతో నిండిన ప్రపంచం, ప్రచండ వినాశనం అనంతరం అకస్మాత్తుగా శరీరాన్ని వదిలిపెట్టిన ఆత్మలన్నీ చీకట్లో వెళ్ళి ఈగల గుంపులా లక్షలాది సంఖ్యలో పైకి ఎగురుతూ పైన ఉన్న తమ ఆత్మల ప్రపంచానికి, పరంధామానికి చేరుకుంటాయి.
అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమిపై జీవించి ఉంటారు. కేవలం యూరోప్, రష్యా మరియు అమెరికా దేశాలే నిర్జనంగా మారడం కాక చైనా, ఆఫ్రికా, ఇండియాలో కూడా వినాశనం సంభవించడం దాదా చూశారు. మన ఇండియా కూడా ఉంది కదా. మొన్న విశాఖలో భూకంపం వచ్చిందని తెలుస్తుంది. అయితే మన ఇండియా కూడా చూసారంట సాక్షాత్కారంలో వినాశనం అవడం. అయితే అంతః కలహాలు, వరదలు, భయంకర భూకంపాలు, అగ్నిపర్వతాలు బ్రద్దలవడం వంటి ప్రకృతి బీభత్సాలు ప్రపంచాన్ని భయభ్రాంతులలో ముంచేస్తున్నాయి. ఇంతటి భయంకర వినాశన దృశ్యాన్ని చూసి దాదా వణికిపోయారు. మనుషులు వెర్రిగా అటు ఇటు పరిగెడుతున్నారు, కానీ తప్పించుకున్నందుకు వేరే మార్గమే లేదు. ఒక చోట అగ్ని మహాభయంకర రూపాన్ని ధరించి నగరాలను, జీవజంతువులను భస్మం చేస్తుంటే, మరో చోట కుంభవృష్టిగా వర్షం కురిసి నీటి ప్రవాహంలో ఇల్లు, నగరాలు కొట్టుకుపోతుంటే, మరొక చోట భూమి భయంకరంగా కంపించి బద్దలవుతూ ఉంది. భూ ఆగ్రహంతో అందరూ స్వహా అయిపోతున్నారు. దుఃఖం, ఆక్రోశం, రక్తపు నదులు, భయం, రోదన, ఆ తర్వాత అంతిమ మృత్యువు. నిశ్శబ్ద రోద. తన జీవితంలో ఎప్పుడు కంటతడి పెట్టని దాదా కళ్ళ నుండి ఇప్పుడు ఆశ్రుధారలు ప్రవహిస్తున్నాయి. అప్పుడు ఏమైనా మొరపెట్టుకున్నారు దాదా శివ పరమాత్మని? ఏ ప్రభు, ఇక చాలించండి, ఇక చాలించండి అంటూ మొరపెట్టుకున్నారు. ఎంతటి భయంకరమైన వినాశనం, ఇప్పుడిక మీరు మీ మనోహర రూపాన్ని క చూపించండి అని వేడుకున్నారు పరమాత్మని దాదా కదా. స్వయం దివ్య దృష్టి ద్వారా ఈ సాక్షాత్కారాలన్నవి చూపించడం జరిగింది శివ పరమాత్మ. మరి ఈ సాక్షాత్కారం అయిపోయిన తర్వాత దాదాకి పూర్తిగా వైరాగ్యం వచ్చి ఏం చేశారు? వ్యాపారానికి స్వస్తి చేశారు. మరి అలాంటి వ్యాపారాన్ని ఎంత ఈజీగా ఇడిచిపెట్టారనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. ఓకేనా? ఓం శాంతి.